హాయ్ మిత్రులారా, welcome back to Info with Roy YouTube channel. మిత్రులారా, మరొక న్యూ వీడియోతో మరి చాలా మందికి అవసరమైన వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. అదేంటంటే మరి సెంట్రల్ గవర్నమెంట్ వారి Sanskrit Scholarship. గమనించండి, ఎవరైతే మరి ఇంటర్మీడియట్లో మరి సాంస్క్రిట్ సబ్జెక్ట్ కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క స్కీమ్కి ఎలిజిబిలిటీ ఉంది. ముఖ్యంగా గమనించండి, ఎవరైతే ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయినా అవ్వచ్చు, లేదా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయినా అవ్వచ్చు, ఎవరైతే మరి పరీక్షలు రాసి వారికి ఆల్మోస్ట్ 80 అబోవ్ 90 అబోవ్ మార్క్స్ వచ్చున్నాయో సాంస్క్రిట్లో వారి యొక్క స్కాలర్షిప్కి అప్లై చేసుకోవచ్చు మిత్రులారా. దీనికి ఎటువంటి గవర్నమెంట్ ప్రైవేట్ సంబంధం లేదు, ఎటువంటి వారైనా అప్లై చేసుకోవచ్చు మిత్రులారా. గమనించండి, ఇది మనకి సెంట్రల్ గవర్నమెంట్ స్కాలర్షిప్ అన్నమాట, అది కూడా Sanskrit Scholarship. కాబట్టి మీకు ఇంటర్మీడియట్లో సాంస్క్రిట్ సబ్జెక్ట్ ఉంటే, ఇన్ కేస్ మీకు దాంట్లో 80 అబోవ్ 90 అబోవ్ మార్క్స్ వచ్చి ఉంటే మీరు వెంటనే ఈ యొక్క స్కాలర్షిప్కి అప్లై చేసుకోవచ్చు మిత్రులారా. ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తి సమాచారం స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఇలా పూర్తి సమాచారం అందిస్తాను మిత్రులారా. గమనించండి, ఇది ఒక మన వెబ్సైట్ యొక్క పేజ్ మాట. మీకు ఈ వెబ్సైట్లోకి ఎలా వెళ్ళాలంటే మీరు ముందుగా గూగుల్ నుంచి CSU enter చేయండి, అంటే Central Sanskrit University మాట. ఆ క్లిక్ చేసిన తర్వాత ఇలా చూపిస్తుంది చూడండి. సెకండ్ దాంట్లో చూడండి, CSU scholarship 2025-26 academic year మాట. అది క్లిక్ చేసిన తర్వాత మీకు పేజ్ అనేది ఎలా డిస్ప్లే అవుతుంది మిత్రులారా. ఇదే వెబ్సైట్ లో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. మీరు అలా కిందకు వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ student login for online scholarship application మిత్రులారా. ఇది క్లిక్ చేసిన తర్వాత మీరు ఒక పేజ్కి రిఫ్లెక్ట్ అవుతారు. ఎలా పేజ్ ఓపెన్ అవుతుంది, మీరు ముందుగా ఏం చేయాలంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ కింద చూపిస్తున్నట్లుగా రిజిస్టర్ ఐకాన్ మీకు క్లిక్ చేసినట్లయితే మీకు పేజ్ ఎలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు మీ యొక్క పేరు, మీ ఈమెయిల్ ఐడి అండ్ ఒక పాస్వర్డ్, సంథింగ్ ఏదో పాస్వర్డ్ క్రియేట్ చేసుకుని అలాగే మీ నెంబర్ ఇచ్చినట్లయితే మీరు ముందుగా రిజిస్టర్ అవుతారు. రిజిస్టర్ అయిన తర్వాత బ్యాక్ వచ్చి లాగిన్ ఆప్షన్లోకి వెళ్ళి ఏ యొక్క మెయిల్తో ఆ మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ అయ్యారో ఆ మొబైల్ నెంబర్, ఆ మెయిల్ ఐడి అండ్ ఏ యొక్క పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకున్నారో ఆ పాస్వర్డ్తో ఎంటర్ చేసి మీరు లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యాక మీకు పూర్తి సమాచారం లైక్ మీరు ఏ కాలేజ్ చదువుతున్నారు, మీ పేరేంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ముఖ్యంగా మీకు సాంస్క్రిట్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, దాంతోపాటు మీకు ఓవరాల్గా ఇంటర్మీడియట్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఇలా పూర్తి సమాచారం మీకు దాంట్లో అడుగుతుంది మిత్రులారా. గమనించండి, దీనికి ఏ స్కాన్లు ఉంటాయంటే ఏమైతే అప్లోడ్ చేయాల్సి అంటే ఫస్ట్గా మీరు కంపల్సరీగా మీ ఫోటో అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క సైన్, అలాగే మీ పేరెంట్స్ సైన్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ బ్యాంక్ బుక్ అనేది కంపల్సరీ మీకు స్కాలర్షిప్ అనేది అమౌంట్ శాంక్షన్ పడాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు అకౌంట్ ఇవ్వాలి కాబట్టి ముఖ్యంగా స్టూడెంట్ పేరు మీద ఉంటే పర్లేదు, ఇన్ కేస్ ఒక స్టూడెంట్ పేరు మీద లేకపోతే ఫ్యామిలీ ఎవరు ఇచ్చినా పర్లేదు. కాబట్టి క్లియర్గా వాళ్ళ పేరు, అకౌంట్ నెంబర్, ఐఎఫ్ఎస్సి కోడ్, ఏ బ్రాంచ్ ఇవ్వాలి. ఆ తర్వాత ముఖ్యంగా మీకు మీరు ఏ కాలేజ్ చదువుతున్నారో ఆ ప్రూఫ్ కింద లైక్ మీ స్టడీ సర్టిఫికేట్ కానీ, లేదా మీ కాలేజ్ ఐడి కార్డు కానీ, ఇలా ఏదన్నా మీ ఐడెంటిటీ ప్రూఫ్, దాంతోపాటు మీ ఆధార్ కార్డు, ఇలా ఇవన్నీ కూడా మనం స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఇన్ కేస్ మీకు కానీ ప్రాసెస్ ఐడియా లేకపోతే మీ నియరెస్ట్ నెట్ సెంటర్కి వెళ్తే వాళ్ళు మీకు ఆన్లైన్లో అప్లై చేసి పెడతారు. మీరు చెప్పండి ఇలా Sanskrit Scholarship అంటే వారికి ఐడియా ఉండి చేస్తారు. లేదంటే నా వీడియో కింద మీకు లింక్ ఇస్తాను, ఆ లింక్ వాళ్ళు చూపిస్తే వారికి ఐడియా వస్తుంది. కాబట్టి వారు వెంటనే మీకు అప్లై చేస్తారు. మిత్రులారా చూద్దాం దీనికి ఎప్పటిదాకా టైం ఉందంటే మాత్రం మిత్రులారా చూడండి, ఇక్కడ మనకి ఆల్మోస్ట్ మనకి 2 months of time ఉంది. మనకి 30th September దాకా టైం ఉంది. కాబట్టి 2 months of time ఉంది. కాబట్టి కంగారు పడకండి మిత్రులారా. ముందుగా మీకు చెప్పిన డాక్యుమెంట్స్ రెడీ చేసుకొని ఈ వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేసుకోండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా మీకు కానీ మీ ఇంట్లో ల్యాప్టాప్ సిస్టమ్ ఉంటే దాని ద్వారా అప్లై చేసుకోవచ్చు. మిత్రులారా ఇన్ కేస్ మీకు కానీ ఫుల్ వీడియో కావాలంటే వెంటనే కామెంట్ చేయండి. నేను ఆ వీడియో రికార్డ్ చేసి మీకు వెంటనే నా యొక్క ఛానల్ ద్వారా అందిస్తాను. మిత్రులారా గమనించండి, మరి చాలా మంది నా యొక్క వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు మిత్రులారా. మరి అలాగే ఇది లాస్ట్ డేట్, తర్వాత మీకు చూపిస్తాను చూడండి. మిత్రులారా గమనించండి, ఇన్ కేస్ మీరు ఆన్లైన్ చేసేటప్పుడు ఏం చేయాలంటే మీకు అక్కడ స్ట్రీమ్ అనేది అడుగుతుంది. అది మీరు ముందుగా ఏం చేయాలంటే ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుతున్నారో వారందరూ కూడా మోడర్న్ స్కీమ్ అనేది సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ స్కీమ్లోనే మీకు intermediate in case first year అయితే 11 అని, సెకండ్ ఇయర్ అయితే క్లాస్ 12 అని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఆల్మోస్ట్ మీకు నేను ముందుగా చెప్పినట్లుగానే 80 మార్క్స్ 90 మార్క్స్ అనే కాదు, మీకు ఆల్మోస్ట్ ఆ సబ్జెక్ట్లో 60% అబౌవ్ మార్క్స్ వచ్చినట్లయితే మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన అందరిలో మరి హైయెస్ట్ మార్క్స్ మెరిట్ ఎవరికి ఉన్నాయో వారిని సమ్ టైప్ ఆఫ్ పికప్ ద్వారా వారు సెలెక్షన్ చేసి మీకు అమౌంట్ అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది. మిత్రులారా గమనించండి. అలాగే దీనికి ఆల్మోస్ట్ ఎంత ఫీజు అనేది మీకు స్కాలర్‌షిప్ పడుతుందంటే గమనించండి, మీకు ప్రతి నెలకి కూడా 600 పర్ మంత్, అంటే మీకు ఆల్మోస్ట్ సంవత్సరానికి 6,000 పర్ యానం, మీకు ఇంచుమించు 6,000 రూపీస్ మీకు సంవత్సరానికి క్రెడిట్ అవుతుంది. ఇన్ కేస్ మీరు ఫస్ట్ ఇయర్ అప్లై చేస్తే మీకు ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయ్యేంత వరకు పడుతుంది. సెకండ్ ఇయర్ అప్లై చేస్తే ఆ ఇయర్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు అమౌంట్ అనేది శాంక్షన్ అవుతుంది. మిత్రులారా గమనించండి, ఇది కూడా మీరు ముందుగా మీకు అప్లై చేసిన తర్వాత మీ యొక్క స్కూల్ కాలేజ్ లెవెల్కి వెళ్తుంది. వారు అప్లై చేసి మరి స్టేట్ లెవెల్కి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మిత్రులారా గమనించండి, ఇది పూర్తి ప్రాసెస్. మరి ఇంకా మీ ఫ్యామిలీలో కానీ లేదా మీ ఇంట్లో కానీ మీ నైబర్స్లో కానీ ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుతున్నారో మరి మంచి మార్క్స్తో పాస్ అయి ఉన్నారో లేదా వారు ఒకవేళ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయ్యి ఉంటే వెంటనే ఈ వీడియో వారికి షేర్ చేయండి. వారికి ఎంతో ఉపయోగపడుతుంది. మరి ఈ అమౌంట్ వారికి బుక్స్ కానీ యూనిఫామ్ కానీ ఇలా వేరే వేరే విధంగా వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అది గవర్నమెంట్ స్కూల్ అయినా పర్లేదు, గవర్నమెంట్ కాలేజ్ అయినా పర్లేదు, ప్రైవేట్ కాలేజ్ అయినా పర్లేదు, వారందరికీ కూడా ఈ స్కీమ్ ఎలిజిబిలిటీ ఉంది. మరి ఇది సెంట్రల్ గవర్నమెంట్ Sanskrit Scholarship కాబట్టి గమనించి చూడండి మిత్రులారా. కాబట్టి ఈ పీడిఎఫ్ నా యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్ యాడ్ చేస్తాను, అలాగే ఈ యొక్క వెబ్సైట్ లింక్ కూడా యాడ్ చేస్తాను మిత్రులారా. కాబట్టి గమనించి పూర్తి సమాచారం తెలుసుకొని మరి అప్లై చేసుకుని మిత్రులారా. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు ఎటువంటి ఆలోచించకుండా జస్ట్ కామెంట్ చేయండి. వెంటనే నేను మీకు రెస్పాండ్ అయ్యి మీకు వెంటనే మీ యొక్క డౌట్స్ని క్లియర్ చేస్తాను మిత్రులారా. కాబట్టి ఇది పూర్తి సమాచారం. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.